మహారాణి చిన్నాదేవి, ఈరోజు మీరు దర్బారులో ఏ మాటలు చెప్పారో మేము దానికి చాలా ప్రభావితులమయ్యాము. మిమ్మల్ని అభినందించాలనుకుంటున్నాము. మీరు మాకు నిజాన్ని తెలియజేశారు మహారాణి. ఒక స్త్రీ అబల అనుకోవడం కేవలం మూర్ఖత్వమే అవుతుంది అని. ఒక స్త్రీ తనలో తనే సమర్థురాలు. పురుషులు చేసేటువంటి ప్రతి పనిని కూడా స్త్రీ చేయగలదు.
కానీ ఒక స్త్రీ ఏం చేయగలదో అది పురుషుడు చేయలేడు.
ఏంటా పని మహారాణి తిరుమలాంబ?
నాతో సమానంగా రుచికరమైన వంటలు వండడం మహారాజా. మొత్తం విజయనగరంలోనే నా అంత రుచికరమైన వంటలు ఎవ్వరూ వండలేరు.
మరి ఎవరైనా స్త్రీ వండగలదా?
స్త్రీ? లేదు లేదు మహారాజా, స్త్రీ కూడా వండలేదు.
అవునా? అంటే దీని అర్థమేమైందంటే మీరు ఏ పని చేయగలరో ఆ పనిని ఒక పురుషుడు చేయలేడు, అలాగే స్త్రీ కూడా చేయలేదు.
అవును మహారాజా, నేను ఉన్నదే అద్వితీయం.
నిస్సందేహంగా. అన్నట్టు మహారాణి చిన్నాదేవి గారు, మహారాణి తిరుమలంబాదేవి సర్వగుణ సంపన్నురాలు, ముందు నుంచే ప్రతిభా సంపన్నురాలు. కానీ మీ గురించే మేము కొంచెం బెంగపడుతున్నాము.
అవును మహారాజా, అది నిజమే.
మహారాణి గారు, మాకొక కోరికుంది.
చెప్పండి మహారాజా.
మా కోరిక ఏమిటంటే మీరిద్దరూ రాజనీతి శిక్షణ పొందాలి అని, రాజకీయాల్లో మాకు సహకరించాలి అని.
మేమా? మహారాజా, చిన్నప్పటినుంచే నాకు రాజకీయాల్లో ఎలాంటి ఆసక్తి లేదు. రాజనీతిని పాటించే వాళ్లకు తమ భావాలను అధికంగా నియంత్రించుకోవాల్సి ఉంటుంది. కానీ నేను భావాల్లోనే మునిగిపోతూ ఉంటాను.
ఇక నేను నా వంటగదిలో మహారాజా, నేను నా వంటగదిలోనే సంతోషంగా ఉన్నాను. ఈ రాజ్యంలోని జటిల సమస్యలు పరిష్కరించడం నా వల్ల కాదు.
ఒక స్త్రీ చేయలేని పనులంటూ ఏమీ లేనే లేవు. ఈరోజు రాజదర్బారులో మీరే చెప్పారు మహారాణి చిన్నాదేవి. అలాగే ఈరోజు దర్బారులో మీరే స్వయంగా చూశారు, దేవి దేవిప్రియ తన భర్త విష్ణురమన్కు వ్యాపారంలో ఏ విధంగా సహాయం చేశారు. ఎంతో సులువుగా ఇంకా ఎంతో కౌశలంతో తను అతని పథకాలను అమలుపరుస్తోంది. మా కోరిక ఏమిటంటే మీరిద్దరూ కూడా మేము తయారు చేసిన నీతి, మేము తయారు చేసిన రాజకీయ పథకాలను అమలు చెయ్యాలి తనలాగే.
మహారాజా, ఏ విధంగా ఒక పుస్తకంలోని కొన్ని వాక్యాలను చదివి దానిమీద అభిప్రాయం చెప్పడం తేలికవుతుంది. కానీ ఒక పూర్తికాని పుస్తకాన్ని ఒక రూపానికి తీసుకురావడం అత్యంత కఠినమైనది.
అదే విధంగా దర్బారులో ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం తేలికవుతుంది. కానీ రాజకీయ పనిభారాన్ని మోయడం చాలా కష్టమవుతుంది. అది ప్రతి ఒక్క వ్యక్తికి సాధ్యం కానే కాదు.
మహారాజా, పాకకళలో ప్రావీణ్యాన్ని సంపాదించుకోవడం, కొత్త కొత్త వంటకాలను అన్వేషించడం, ఇది కూడా పెద్ద బాధ్యతే కదా. ఇక దీంతో పాటు రాజకీయాలా? లేదు లేదు మహారాజా, రెండు పెద్ద బాధ్యతల్ని ఒకేసారి నేనెలా నిర్వర్తించగలను?
మా రాణులిద్దరూ విజయనగరం మొత్తాన్ని చూసుకోవడంలో సమర్థులని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. కానీ ఈ రాణులే తమ సామర్థ్యాన్ని వ్యక్తం చేయడానికి ఇష్టపడ్డం లేదు. చూస్తుంటే మేమే ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తోంది.
మహారాజా, మీరు మళ్ళీ ఏదో దీర్ఘాలోచనలో పడిపోయారు.
లేదు, అలాంటిదేమీ లేదు మహారాణి గారు.
మహారాజా, మాటల్లో పడిపోయి నేను మీకు చెప్పడమే మర్చిపోయాను. నేను మిమ్మల్ని భోజనం చేయడానికి రమ్మనడానికి వచ్చాను. ఈ రోజు మీకోసం ప్రత్యేకమైన వంటకాలు వండాను. రండి మహారాజా, రండి రండి.
మణి, మన గురువుగారి పరిస్థితి పాము చుంచెలుకలా తయారైంది.
మింగడం సాధ్యం కావడం లేదు, కక్కడం కూడా సాధ్యం కావడం లేదు.
మొదలు పెట్టనా గురువర్యా? గురువర్యా మొదలు పెట్టనా?
మొదలు పెట్టండి.
సరే. కానీ మీకు దూరం నుంచి చదివితేనే బాగా వినిపిస్తుంది కదా. అయితే ఇక్కడి నుంచి పర్వాలేదా? శుక్లాం వరదరం విష్ణుం.
ఒక్క క్షణం, మీరెందుకు అరుస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? లేవండి, అక్కడికెళ్ళండి, కొంచెం దూరంగా వెళ్ళి చదవండి, చాలా సౌకర్యంగా ఉంటుంది. మొదలు పెట్టండి రామకృష్ణ పండితుల వారు.
అలాగే. ఇక్కడి నుంచి ఇంకా సౌకర్యంగా ఉంటుంది. లేక ఇంకా దగ్గరికి రావాలా?
చాలు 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 చాలు, సరిపోతుంది. మొదలు పెట్టండి రామకృష్ణ పండితుల వారు.
సరే, మొదలు పెడుతున్నాను.
ఆనందం రావడం లేదు గురువర్య. ఎందుకంటే మనిద్దరి మధ్య సరిపడా దూరం ఉండడం అవసరం అనిపిస్తుంది నాకు. ఇక్కడి నుంచి చెప్తాను గురువర్య, ఇదెలా ఉంటుందో మీరే చెప్పండి.
మొదలు పెట్టండి రామకృష్ణ పండితుల వారు.
సరే, మొదలు పెడుతున్నాను, రాయండి. ఇక్కడి నుంచి మొదలు పెడతాను గురువర్య.
ఎక్కడి నుంచైనా మొదలు పెట్టండి రామకృష్ణ పండితుల వారు. ముందు మొదలు పెట్టండి.
సరే సరే సరే, ఇప్పుడు మొదలు పెడతాను, మీరు రాయండి, సరేనా?
నారీ నీరి ఏం ఉండదు మహాశయ్య. తనను తక్కువగా అంచనా వేసి తప్పు చేయకండి. ఒకవేళ నారే లేకపోతే పురుషులు జన్మించేవాళ్లే కాదు.
మహారాణి గారు, మాకొక కోరికుంది. మా కోరిక ఏమిటంటే మీరిద్దరూ రాజనీతి శిక్షణ పొందాలని.
దర్బారులో ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం తేలికవుతుంది. కానీ రాజకీయ పనిభారాన్ని మోయడం చాలా కష్టమవుతుంది. అది ప్రతి ఒక్క వ్యక్తికి సాధ్యం కానే కాదు.
జాగ్రత్త మహాశయ.
క్షమించండి, నన్ను క్షమించండి. రామా, అమ్మా, మేము సరే, అవన్నీ వదిలేయండి, ముందే చెప్పండి, పండిత రామకృష్ణ ఎక్కడా? వ్యాయామం చేస్తున్నారా? పండిత రామకృష్ణ వ్యాయామం ఎందుకు చేస్తారు? దూకడానికా? కానీ పండిత రామకృష్ణ దూకడానికి ఎందుకు వెళ్తారు?
మహాశయ, పండిత రామకృష్ణ గారు గుండప్పతో కలిసి స్నానం చేయడానికి వెళ్ళాడు.
చెప్పండి. అలాగా, ధన్యవాదాలు. సరే అమ్మగారు, నేను కూడా వెళ్తాను. ధన్యవాదాలు. మేము వెళ్తున్నాము.
చూడుగుండప్ప, పెద్దగా చేసేదేం లేదు. కేవలం నీ చేతుల్ని కాళ్ళని ఒకేసారి ఇలాగా ప్రయోగించాలి. ఇలా.
ఏంటి ఇలానా? లామా, ఈదడం చాలా కష్టం, నేను చేయలేను. పద పద ఇంటికెళ్దాం.
ఏ, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ప్రయత్నం అయితే చెయ్యి. నువ్వు ప్రయత్నం చేయకపోతే ఎలా నేర్చుకుంటావు? అయినా నువ్వు పులుషుడివి కదా, పులుషుడివి.
లేదు లామా, నేను చేయలేను, నేను ఇంటికి వెళ్తాను.
అరే చూడు, ఈరోజు మంచి అవకాశం దొరికింది. విజయనగర నివాసులకు ఇది రుజువు చెయ్యి. నువ్వు ఒక సాహస పురుషుడివని, సాహస పురుషుడివి.
నా వల్ల తప్పు జరిగిపోయింది లామా. ఈ రోజు నుంచి ఇంకెప్పుడు నేను పురుషుణ్ణని చెప్పను. నన్ను క్షమించు లామా. నాకు లోతైన నీళ్ళంటే భయం వేస్తుంది. నేను చిన్నాలి బాలుని కదా. ఒకవేళ నేను కనుక చనిపోతే అది నీకు మంచిగా అనిపిస్తుందా? లామా, ఇంకా నా విద్యాభ్యాసం కూడా పూర్తి కాలేదు. అలాగే అమ్మ శారద గురించి ఆలోచించు. చూడు లామా, భయంతో నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
ఇక నీ నాటకాలు ఆపుతావా? లోతైన నీళ్లలోకి వెళ్ళకపోతే ఈదడం నేర్చుకోలేవు. దూకు.
వద్దు లామా, వద్దు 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 లామా, వద్దు వద్దు, తోసేద్దు లామా, వద్దు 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 లామా, లామా
చూడుగుండప్ప, ఇప్పుడు నేను నిన్ను తోసేపోతున్నాను. ఏ ఏ
వద్దు వద్దు లామా, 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 లామా కాపాడు, నేను మునిగిపోతున్నాను లామా,
నువ్వు మునిగిపోవు గుండప్ప, నిన్ను నువ్వే స్వయంగా రక్షించుకోవాల్సి ఉంటుంది.
లామా కాపాడు, లామా నేను మునిగిపోతున్నాను
అరే నువ్వు మునిగిపోవు. ఎలా చెప్పానో అలాగే చెయ్యి. నీ చేతులను కాళ్లను ఒకేసారి ప్రయత్నించాల్సి ఉంటుంది. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, నువ్వు ప్రయత్నించావంటే ఈదడం నేర్చుకుంటావు.
లామా, నా వల్ల కాదు
అవుతుంది గుండప్ప, నువ్వు ప్రయత్నం చేయి, నీకేం కాదు. నీటిలోంచి పైకి రావడానికి ప్రయత్నం చేయి.
లామా, కాపాడు.
గుండప్పా, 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 గుండప్పా,
లామా, నేను ఈదడం నేర్చుకున్నాను లామా. నేను ఈదడం నేర్చుకున్నాను లామా.
నువ్వు ఈదడం నేర్చుకుంటావని నేను చెప్పాను కదా.
లామా, లామా, నన్ను బయటకు తీ లామా.
ఉండు ఉండు ఉండు, తీస్తాను. <laughs> ఈ తాడు పట్టుకో. అది జాగ్రత్త. అది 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 దిగు. జాగ్రత్త.
లామా, నేను ఈదడం నేర్చుకున్నాను లామా. లామా, నేను ఈదడం నేర్చుకున్నాను.
నేను చెప్పాను కదా. అరే ఏమైంది నీకు?
లామా, నువ్వు నాతో మాట్లాడకు, నమ్మక ద్రోహి. ముందుగా మిత్రుడన్నావు, తర్వాత మోసం చేస్తావా? ఒకవేళ నా ప్రాణాలు పోయి ఉంటాను.
ఓహో హో హో హో, నీకేమీ కాదు. నీ మిత్రుడు నీకేమీ కానివ్వడు. చూడు, లోతైన నీటిలో నిన్ను ఒంటరిగా వదిలేయడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. అదేంటంటే నువ్వు ఈదడు నేర్చుకోవాలని. ఇక్కడ పైనే నిలబడి నువ్వెప్పటికీ ఈదడు నేర్చుకోలేవు గుండప్ప. దానికోసం నువ్వు లోతైన నీటిలో దిగక తప్పదు కదా. ఇక ఇదే మనుషుల స్వభావం అవుతుంది గుండప్ప. చివరి క్షణం దాకా తను ఇతరుల సహాయాన్ని ఆశిస్తుంటాడు. కానీ ఎవ్వరూ తనకు సహాయం చేయడానికి రాలేరు అన్న నమ్మకం కలిగిన తర్వాత, అలాగే తనను తానే రక్షించుకోవాలని తెలిసిన తర్వాత అప్పుడే తను ప్రయత్నం చేస్తాడు. నువ్వు కూడా అలాగే చేశావు. ఇక పరిణామం చూడు, ఇంత తక్కువ సమయంలో నీకు ఏదైనా వచ్చేసింది. ఏమంటావు?
అవును, ఇది నిజమే. లామా, మహారాజు.
మహారాజా, ప్రణామాలు మహారాజా. మహారాజా, మీరు ఇక్కడ అది ఈ రూపంలో ఏదైనా ముఖ్యమైన పనుందా?
అవును పండిత రామకృష్ణ, ఒక ప్రశ్నకు మేము జవాబు వెతుకుతున్నాము, కానీ దానికి జవాబు దొరికింది. మీకు ధన్యవాదాలు, మీరు మాకు మార్గం చూపించారు.
నాకు అర్థం కాలేదు మహారాజా.
మళ్ళీ కలుసుకుందాం.
మహారాజా,
రండి రండి రండి, అంతా రండి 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 రండి, అంతా రండి. నా పేరు గోగా. కోపం ఎవరికీ రాదు. నా మాయ ఎంతో అద్భుతమైనది. నేను అన్నిటినీ మాయం చేసేస్తాను. ఏది దాగుందో అది ప్రత్యక్షమవ్వాలి. ఇక ఏది కనిపిస్తుందో అది ఒక్క క్షణంలోనే మాయమైపోవాలి.
మీరు నిజంగానే గోగోనా?
నా పేరు గోగా. కోపం ఎవరికీ రాదు.
మీరు పావురాన్ని ప్రత్యక్షం చేయగలరా? నాకు పావురం అంటే చాలా ఇష్టం. అరే, ఇదెలా మాయమైపోయింది?
నేను చేస్తాను. నేను చెప్పాను కదా, ఏది కనిపిస్తుందో అది ఒక్క క్షణంలోనే మాయమైపోతుంది.
గోగాగాలు, ఈ పావురం అంటే మీది, కానీ గంటలు నావి. మీరు వీటిని మాయం చేయగలరా?
<laughs> ఇప్పుడు అన్నిటికంటే పెద్ద మాయ చూపిస్తాను.
గోగాగాలు, ఇప్పుడే ఈ క్షణమే నా గంటలు నాకు తిరిగిచ్చేయండి, ఇప్పుడే. ధన్యవాదాలు గోగాగాలు.
ఇవి కేవలం గంటలే. శక్తిశాలి ఏనుగును కూడా నేను మాయం చేయగలను. విజయనగరంలో అందరికంటే శక్తిశాలి మా మహారాజే. మీరు ఆయన్ని కూడా మాయం చేయగలరా? ఆయన ఎదురుగా రాగానే గొప్ప గొప్ప వాళ్ళకే వాళ్ళ మీద ఉన్న నమ్మకం ఎగిరిపోతుంది. నా పేరు గోగా. కోపం ఎవ్వరికీ రాదు.
మహారాణి గారు, మహారాజు గారు వారి గదిలో లేరు.
ఏంటి, ఇంత ఉదయమే మహారాజు ఎక్కడికెళ్ళగలరు? బహుశా ఈ సమయంలో ఉద్యానవనంలో పర్యటించడానికి వెళ్ళారేమో. అలాగే, నేను అక్కడికే వెళ్ళి మాట్లాడతాను. మహారాజా, మహారాజా, మహారాజా! మహారాజు ఉద్యానవనంలో కూడా లేరు. ఎక్కడికెళ్ళుంటారు?